హాయ్ ఫ్రెండ్స్, తిమ్మి చెట్టు తిమ్మి చెట్టు తిమ్మిర్లకు పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఇది తోటకూరలు వేసి ఈ తిమ్మి చెట్టు వండుకోవాలి ఫ్రెండ్స్. తిమ్మి చెట్టు వండుకుంటే తిమ్మిర్లకు పనిచేస్తుంది, తిమ్మిర్లు పోవడానికి. ఇంకా మోషన్ కూడా ఫ్రీ వస్తుంది ఫ్రెండ్స్. అందులో అన్న దానిలో ఈ చెట్టుకి ఏ మందు కెమికల్స్ ఏం లేదు కదా, అందుకే ఇది తిమ్మిర్లు పోయి ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఇగో ఈ పువ్వులు తిమ్మి పువ్వులు శివుని పాదాలు ఫ్రెండ్స్, శివుని భక్తుని పాదాలు ఇగో చూడండి, అంత గొప్పది. ఈ చెట్టుకి అంత విశిష్టత ఉన్నది. కానీ సపరేట్ కూడా వండుకోవచ్చు, వండుకొని తినండి కావాలని అంటే. ఇంకా తిని చూడండి ఫ్రెండ్స్, మంచిది ఇది. తిమ్మిర్లు మనకు కొంచెం బాగా బలహీనంగా ఉండి బాధలు ఉన్న వాళ్ళు తిమ్మిర్లు బాగా తిండి లేక అట్లాంటి వాళ్ళకు తిమ్మిర్లు రాకుండడానికి ఇది తిమ్మి కూర వండుకొని తినాలి ఫ్రెండ్స్. తిమ్మి కూర వండుకొని తినాలి ఫ్రెండ్స్. ఇప్పుడు చాలా మంది ఇళ్ళల్లో ఉన్నాయి ఫ్రెండ్స్, మన ఇళ్ళల్లోనే కాకుండా ఎవరి ఇళ్ళనైనా ఉన్నాయి. మీరు అపార్ట్మెంట్లలో ఉన్న రెండు కుండీలలో పెట్టుకుంటే సరిపోద్ది, మస్తు గుబురుగా మస్తు వెడల్పు అవుతుంది చెట్టు. పై అంతస్తులు ఉన్నా పెట్టుకోవచ్చు కుండీలల్లో. ఇది తిమ్మి చెట్టు ఫ్రెండ్స్, చూడండి. ఈ చెట్టుకు శివుడే తన విసి తన భక్తుడైన, ఆయన పేరు నాకు తెలియదు ఫ్రెండ్స్, తన భక్తుడుకి మెచ్చి కింద పెట్టే పాదాలను పైన పెట్టిండట ఫ్రెండ్స్. పైన పెట్టిన శివుడు మెచ్చి నేను ఎప్పుడు నీ దగ్గరనే ఉండిపోయే వరం నాకు కావాలి అని అంటే ఈ చెట్టుకి అన్ని చెట్ల కన్నా పాదాల లెక్కనే పూసే పువ్వు ఈ చెట్టుకి ఈ పువ్వులు చూడు పాదాలే ఫ్రెండ్స్ రెండు. మన పాదములు ఎట్లుంటాయి ఈ పువ్వులు ఎట్లుంటాయి అట్లా ఆ వరాన్ని ఇచ్చిండు ఫ్రెండ్స్ శివుడే మెచ్చి. ఈ చెట్టుకు అంత విశిష్టత ఉన్నది పురాణాలల్లో.
తుమ్మి చెట్టు ఫ్రెండ్స్. ఇంకా దానిమ్మ చెట్టు ఫ్రెండ్స్. దానిమ్మ చెట్టు శివాలయంలో నాటి మనం వస్తే మనకు లక్ష్మీ కటాక్షం కలుగుతుందట ఫ్రెండ్స్. ఇదొకటి. ఇక మీరు నేలుసిరిక అంటారు ఫ్రెండ్స్, అది నేలుసిరిక కాదు, మేము నేలుసిరిక అంటారు. నేలుసిరిక చెట్టు అది కూడా దంచి పుండైన కాడ పెడితే చాలా మంచిది ఫ్రెండ్స్. అది కూడా దంచి పుండైన కాడ పెట్టాలి ఫ్రెండ్స్. కిందికి ఉసిరికాయలు లెక్కన ఉంటాయి. నేలుసిరిక అంటాం మేము, పిప్పి చెట్టు అంటాం ఫ్రెండ్స్. ఇగో ఉసిరికాయలు లెక్క ఉన్నాయా, నలిచి పెడితే అయిపోతుంది ఫ్రెండ్స్. ఇది దంచాల్సిన అవసరం కూడా లేదు, నలిపితేనే నలుగుతుంది. ఉసిరికాయలు ఉసిరికాయలు ఎక్కువ ఉందా లేదా. ఇగో ఈ తీగను ఎడ్లకి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఈ తీగను ఎడ్లకు నాలుకత్తే నాలుకత్తే నలిచి పెడతారట ఫ్రెండ్స్. కామెంట్ పెట్టండి. అంటే నోరు వెచ్చితే ఆవులకు కానీ ఎడ్లకు కానీ బర్రెలకు కానీ. మా ఇంటికాడ చాలానే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక చూడండి ఇవన్నీ చాలానే ఉన్నాయి. ఇక మా కాకర చెట్టు ఫ్రెండ్స్, కాకర తీగ ఫ్రెండ్స్. కాకర కాయ పెద్దగా కాస్తుంది ఫ్రెండ్స్ చూడండి, రెండు ఉన్నాయి. మా ఇంటి ముందు ఫ్రెండ్స్ ఇదంతా. Bye friends, bye friends, bye friends.